నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, నేర నివారణ లక్ష్యంగా జిల్లాలో కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేసుకుని వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడంతో పాటు యోగా, మార్షల్ ఆర్ట్స్, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు మరియు దేహదారుఢ్యంపై శ్రద్ధ తీసుకునేలా శిక్షణ ఇచ్చి ప్రతి సబ్ డివిజన్ కి 11 మంది చొప్పున నియమించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ప్రతి సబ్ డివిజన్ నుండి 11 మందిని క్విక్ రియాక్షన్ టీంలుగా ఏర్పాటు చేసి వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇక వీరు సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ లో ఉంటూ స్పెషల్ పార్టీ ఎక్విప్మెంట్ ధరించి ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు శాంతి భద్రతల పరిరక్షణలో ముందు ఉండేలాగా శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఈ శిక్షణలో వారికి self defence techniques, yoga, circuit training, అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ విధులు నిర్వహించేలా శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇక విజువల్ పోలీసింగ్ లో ప్రముఖ పాత్ర వహిస్తూ శాంతి భద్రతల పరిరక్షణ, నేర నివారణ లక్ష్యంగా క్విక్ రియాక్షన్ టీంలు పనిచేయడం జరుగుతోంది.
ఈరోజు మన పోలీస్లో ఇంకా ప్రొఫెషనలిజం తీసుకురావడానికి, మళ్ళీ ఇంకా మన పోలీస్ సిబ్బంది, లా అండ్ ఆర్డర్ సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక క్యూఆర్టీ టీమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. దాంట్లో ఏఆర్ డిఎస్పి ఇన్స్ట్రక్షన్స్లో and RI, admin RI, home guards మానిటరింగ్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు అయింది. దాంట్లో ముఖ్యంగా ప్రతి సబ్ డివిజన్కి 11 మెంబర్స్ ఒక క్యూఆర్టీ లాగా ఏర్పాటు చేశాము. దాంట్లో ముఖ్యంగా the duties కూడా విజిబుల్ పోలీసింగ్లో ప్రొఫెషనలిజం, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితే ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, వివిఐపి ధర్నా, వివిఐపి ముందు బందోబస్తు డ్యూటీస్ ఎట్లా చేయాలి, ధర్నా పాయింట్ ఎట్లా మూవ్ చేయాలా, నెక్స్ట్ కార్డన్ అండ్ సర్చ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అన్నీ నేర్చుకోవడం జరిగింది ఇక్కడ. తర్వాత life saving skills like fire extinguishing, ఆ సిపిఆర్, యాక్సిడెంట్ విక్టిమ్స్ ఎట్లా సిపిఆర్ ఇవ్వాలి, అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఈ సబ్ డివిజన్ క్యూఆర్టీకి అక్కడ రెస్పెక్టివ్ సబ్ డివిజన్స్కి పంపడం జరుగుతుంది. అలా ఒక ఫోర్స్ లాగా మన కమాండో యూనిట్ టైప్ లాగా పనిచేసి మన పోలీసింగ్కి మంచి పేరు తీసుకొస్తారు.
Start middle punch. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, now upper punch, face punch. Okay, start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Now upper block. 2, 3, 4, 5. Okay, stop.
చేసి నెంబర్ 2 లాఠీ సెక్షన్ లాఠీ చార్జ్ కొనసాగిస్తున్నారు. ఎక్స్టెన్షన్ ఉండండి.
తొందరగా స్వామి బాబు. ఇక్కడ యాక్షన్స్ వచ్చేసి వన్ బై వన్ లాఠీ చార్జ్ చేస్తున్నారు. నిరసనకారులు అయినా కూడా రెచ్చిపోకుండా పోలీసులపై ఎదురుదాడికి దిగుతున్నారు. తదుపరి లాఠీ చార్జ్ చేసినా కూడా మాబ్ అనేది అగ్రెసివ్గా ఉంది, అక్కడ నుంచి వెళ్ళిపోలేదు. కాబట్టి తదుపరి యాక్షన్ ఫైరింగ్ కొరకు సో అంబులెన్స్లో గాయపడినటువంటి వ్యక్తిని సేఫ్గా ఎస్కార్ట్ బట్టి ఎక్కించడం జరిగింది. ఇట్లా అంబులెన్స్ని హాస్పిటల్ నిమిత్తం ఎస్కార్ట్తో నిరసనకారుల మధ్య నుంచి కాకుండా సేఫ్ రూట్లో పంపించడం జరుగుతుంది. విఐపి గారి ప్రోగ్రాం ముగించుకొని తదుపరి కాన్వాయ్లో జాయిన్ అయ్యారు సార్. సేమ్ పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మరలా మీరు బాక్స్ ఫార్మేషన్ ఫామ్ చేసుకోవాలి. సో విఐపి గారు పబ్లిక్ నుంచి బయటకు ఫ్రీ మూమెంట్ ఉండేంత వరకు కాన్వాయ్ కవర్ చేస్తూ వెళ్ళాలి. కాన్వాయ్ మీదకి ఎవరు రాకుండా, కాన్వాయ్ మీద పడకుండా, కాన్వాయ్ ఎక్కకుండా, కాన్వాయ్ యొక్క మూమెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి పబ్లిక్ నుంచి కొద్దిగా చూస్తే లైన్ ఫార్మేషన్ చూసుకోండి. విఐపి గారిని ఓన్లీ చూస్తూ అబ్జర్వ్ చేయాలి, అట్లే పబ్లిక్ వైపు చూస్తూ ఉండాలి. ఓకే సార్, పబ్లిక్ ఎక్కువగా ఉండడం వల్ల హ్యాండ్ బ్యారికేడింగ్ చేసుకుంటాం సార్. ఇక్కడ కొద్ది మూమెంట్ చూస్తూ హ్యాండ్ బ్యారికేడింగ్ చూస్తూ విఐపి గారు వాళ్ళ పబ్లిక్ రిప్రజెంటేషన్ కోసం పబ్లిక్ దగ్గర గ్రీవెన్స్ కలెక్ట్ చేసుకోవడానికి పబ్లిక్ దగ్గరకు వెళ్తున్నారు. Same position, same distance.
ఇక్కడ రిప్రజెంటేషన్ కలెక్ట్ చేసుకుంటారా సార్ విఐపి గారు పబ్లిక్ దగ్గర నుంచి?
పట్టించుకోండి సార్ మమ్మల్ని కొద్దిగా. సార్.
ఇప్పుడు మళ్ళీ విఐపి గారు తన కాన్వాయ్ దగ్గరకు ముగించుకొని.